చెన్నై అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన బుధవారం నాటి మ్యాచ్లో చెన్నై జట్టు వరుస పరాజయాల తర్వాత గెలుపును సాధించింది. ఆఖరిలో ధోని కొట్టిన సిక్స్ అలాగే కాంబోస్తో కలిసి మ్యాచ్ను పూర్తి చేయడం హైలైట్గా నిలిచిందనే చెప్పాలి. అయితే నిన్న మ్యాచ్లో ఒక పెద్ద సంఘటన చోటు చేసుకుంది. అయితే మ్యాచ్ మొదలయ్యి మ్యాచ్ జరుగుతున్న సమయంలో మధ్యలోనే రోహిత్ శర్మ తన భారత టెస్ట్ కెప్టెన్సీకి గుడ్ బై చెప్పాడు. అసలు చడీ చప్పుడు లేకుండా ఈ రకంగా హఠాత్తుగా ఈ యొక్క అనౌన్స్మెంట్ చెప్పడంతో రోహిత్ శర్మ అభిమానులే కాకుండా యావత్ భారతదేశం అంతా షాక్ అయిపోయింది. నిజానికి దీన్ని ఇలా చెప్పడానికి వెనకాల కారణం ఏంటి అంటే బీసీసీఐ వాళ్ళు ఎక్కువగా రోహిత్ శర్మ పైన ఒత్తిడి తీసుకొచ్చారు. నువ్వు కెప్టెన్గా కాదు ఆటగాడిగా ఉండాలి అంటూ చాలా తనని ఎక్కువగా ప్రెషర్కి గురి చేయడంతో ఆ బాధను తట్టుకోలేక రోహిత్ శర్మ ఇప్పుడు పక్కకు వచ్చేసాడు. దీంతో తను టెస్ట్ క్రికెట్ కాకుండా టీ20కి ఆల్రెడీ రిటైర్మెంట్ ఇచ్చాడు కాబట్టి వన్డేల మీద నేను దృష్టి పెడతానని చెప్పాడు. అయితే ఈ విషయాన్ని నిన్న మ్యాచ్ జరుగుతున్న సమయంలో మధ్యలో వేయడం జరిగింది. అంటే రోహిత్ శర్మ ఇట్లా రిటైర్ అయ్యాడు, టెస్ట్ క్రికెట్ కెరియర్లో తను ఇంత గొప్ప గొప్పగా సాధించాడు అంటూ ఇన్నింగ్స్ గురించి చెప్పంగానే ధోని షాక్ అయిపోయాడు. ఏంటి ఊహించని ట్విస్ట్ అంటూ తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. కరెక్ట్గా ఆ సమయంలో ధోని బ్యాటింగ్కి వచ్చే ముందు ఈ అనౌన్స్మెంట్ జరిగిందనమాట. దాంతో ఒక్కసారిగా మైదానం అంతా కూడా దద్దరిల్లిపోయింది. రోహిత్ రోహిత్ అంటూ అప్పటికప్పుడు జనాలందరూ ప్లకార్డులు తీసుకుని రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకోవడం కరెక్ట్ కాదని, తను టెస్ట్ క్రికెట్ అంటే భారతదేశానికి తనే ఒక టెస్ట్ కెప్టెన్, ఒక రోల్ మోడల్ అంటూ పెద్ద పెద్దగా నినాదాలతో నిన్న ఈడెన్ గార్డెన్స్ హోరెత్తిపోయిందని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.